అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు దైవమర్మములోని దినపాఠము ఫిబ్రవరి 11వ తారీఖున యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇజ్రాయేలీలతో చెప్పుము. మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనుష్యుని యొద్ద దానిని తీసుకునవలెను. నిర్గమకాండం 25వ అధ్యాయము 1-2 వచనాలు. దేవుని పని కొరకు గాని ఆయన పరిశుద్ధాలయం కొరకు గాని తప్పుడు ఉద్దేశముతోనూ బలవంతముగాను ఇచ్చు ఏ అర్పణను ఆయన అంగీకరింపడు. నీకున్నదంతయు నీ కొరకేమీయు దాచుకొనకుండా ఉత్సాహముతో దేవునికిచ్చుట అను రహస్యమును నీవెరుగుదువా? నీకున్న శ్రేష్టమైన దానిని దేవునికి అని ఇష్టపడదవా? మనఃపూర్వకముగా అర్పించు అర్పణయే నాకు కావాలనని దేవుడు చెప్పెను. ఇందులో ఒక రహస్యమున్నది. అది ఏమనగా, మనఃపూర్వకముగా శ్రేష్టమైన దానిని దేవునికిచ్చుటయే. ప్రార్థన అయినను, బోధించుట అయినను, ఇతరులకు దర్శించుట అయినను, ఏ సేవ అయినను సంతోషముగా చేయవలెను. భిక్షమెత్తి లేక బలవంతముగా సంపాదించిన డబ్బును దేవుడు తన సేవ కొరకై ఎన్నడూనూ కోరడు. మానవులు దాన్ని అంగీకరించవచ్చును గాని దేవుడు ఎన్నడూనూ దాన్ని అంగీకరించడు. అట్టి దానిని ఆయన అసహ్యించుకొనును. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన ప్రకారము మనం ఆయనకు సమస్తమును ఇవ్వవలెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించి.